phone tapping వ్యవహారంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం SIT అగ్రనేత అయినటువంటి కేసీఆర్ని విచారించింది. ఆ తంతు ముగించింది. దీని యొక్క ఫలితం ఎలా ఉంటుంది, పర్యవసానాలు ఏంటి అనే చర్చ కంటే కూడా అసలు SIT అడిగినటువంటి ప్రశ్నలు కానీ కేసీఆర్ ఇచ్చినటువంటి సమాధానాలు కానీ బేరీజు వేసిన తర్వాత కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగానే విచారణ ముగిసింది అనే వ్యాఖ్యానాలు వినవస్తున్నాయి. అసలు కేసీఆర్ని అడిగినటువంటి ప్రశ్నల యొక్క సీరియస్నెస్, ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు తీవ్రత, వీటన్నిటినీ ఒక అంచనా వేసుకున్న తర్వాత ఇది విచారణ తరహాలో కాకుండా దాదాపు వాంగ్మూలాన్ని నమోదు చేసేటటువంటి తరహాలోనే సాగింది అనేటటువంటి సమాధానాలు వినవస్తూ ఉన్నాయి. ప్రధానంగా SIT తరపున పాల్గొన్నటువంటి అధికారులు ప్రతి అరగంట 15 నిమిషాలకు ఒకసారి పై స్థాయి ఆజ్ఞలు ఆదేశాలని కోసం ఎదురు చూస్తూ, అంటే సిపి సజ్జనారు సిట్కి సంబంధించినటువంటి అధినేత కింద చెప్పాలి, అంటే ఆయన నేతృత్వంలో జరుగుతుంది. ఇంకా డీసీపీ అంటే ఎస్పీ స్థాయి ర్యాంకు అధికారులు ఇతరులు కలిపి ఒక నలుగురు అధికారులు వెళ్ళి అక్కడ విచారణ చేశారు, డీసీపీ ఏసీపీ ర్యాంక్ అధికారులు. ఆ సందర్భంగా రిటర్న్గా తయారు చేసుకున్నటువంటి 4-5 క్వశ్చన్లు ఏంటంటే, అసలు రిటైర్డ్ అయినటువంటి అధికారుల్ని ఎస్ఐబిలో ఎందుకు కొనసాగించారు, ప్రభాకర్ రావుని కొనసాగించడానికి 3 ఏళ్లు కారణం ఏంటి అనేది ఒకటి. తర్వాత వ్యాపారుల్ని అంటే phone tapping చేసి వ్యాపారుల్ని బ్లాక్మెయిల్ చేయడం ద్వారా ఎలక్టోరల్ బాండ్స్ ఫండ్స్ సమీకరించారా అనేది ఒకటి. మళ్ళీ ప్రధానంగా ఎన్నికల సందర్భంగా ప్రత్యర్థుల్ని మావోయిస్టుల బెదిరింపులు ఉన్నాయి, మావోయిస్టుల అనేటటువంటి అంశంతో ప్రత్యర్థుల్ని బెదిరించడానికి లేదంటే ఎన్నికల్లో ఆయుధంగా వాడుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ని వినియోగించుకున్నారా అనేటటువంటిది ఒకటి. ఈ అంశాలతోటి కేసీఆర్ని ప్రశ్నించారు. ఇది అందరికీ ఈ ప్రశ్నలే వేస్తారనేటటువంటిది. తర్వాత మీరు అనుమతి ఇచ్చారా, ఈ ఫోన్ ట్యాపింగ్కి మీరు అనుమతి ఇచ్చారా, ఈ పేర్లను ట్యాప్ చేయమని అనేది ఒక ప్రశ్న. ఈ 4 ప్రశ్నలకి 4.5 గంటల పాటు విచారణ సాగిందంటేనే ఎంత నత్తనడకన విచారణ సాగింది అనేది తెలుస్తుంది. అంటే ప్రతి క్షణం కూడా కేసీఆర్ సమాధానం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎదురు చూపులు, అంటే ఒక రకంగా హైకమాండ్ లేదంటే తమ సిట్కి నేతృత్వం వహిస్తున్నటువంటి సజ్జనార్ ఏం చెప్తారు, ఆయన చెప్పిన తర్వాత ఫర్దర్ స్టెప్ ఏంటి అనేటటువంటిది ఇది ఒక అంతా కూడా ఒక నమోదు ప్రక్రియగా జరిగిందని చెప్తున్నారు. అంతా కూడా వీడియో రికార్డ్ చేశారు. ఎందుకంటే ఎటు తిరిగి ఎటు వస్తుంది అనేటటువంటి భయంతో కావచ్చు, లేదంటే ముందు జాగ్రత్తగా కావచ్చు, చాలా వీడియో రికార్డింగ్ చేశారు. కేసీఆర్ తోటి పాటు కేవలం కేటీఆర్ని ఒక సహాయకుడు, అంటే న్యాయవాద బృందంలో ఒక సహాయకుడిని మాత్రమే అనుమతించారు. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆ విచారణ జరుగుతున్నటువంటి గదిలోకి ప్రవేశం లేకుండా నిషేధించారు. మొత్తం మీద చూస్తే కనుక కేసీఆర్ ఒక రకంగా నర్మగర్భమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ కౌంటర్ చేయడానికి ప్రయత్నించారనేది బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. అందులో ముఖ్యంగా ఈ విచారణకి అంటే ఫోన్ ట్యాపింగ్కి ఆదేశాలు ఇచ్చినటువంటి అంశమే కీలకం కావడం వల్ల ఆదేశాలు మీరు ఇచ్చారా, ఈ పేర్లను నేను ట్యాప్ చేయమని అనేదానికి కేసీఆర్ చెప్పినటువంటి సమాధానం ఒక చట్టబద్ధమైనటువంటి చాలా తెలివైనటువంటి చాకచక్యమైనటువంటి సమాధానంగా చెప్తున్నారు. SIT అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ఎంతగా ఆ ప్రశ్న మీద ఆధారపడి ఉన్నప్పటికీ అసలు రివ్యూ అంటే శాంతి భద్రతలు ఇతరత్రా కోణాలని పరిశీలించి phone tapping లాంటి వ్యవహారంలో ఏం చెయ్యాలి అనే దాని మీద ఒక రివ్యూ కమిటీ ఉంటుంది. ఆ రివ్యూ కమిటీ మాత్రమే చట్టబద్ధంగా అనుమతులు ఇస్తూ ఉంటుంది. అది మీకు తెలుసు కదా. ఒక ప్రభుత్వ అధినేతగా నేను ఇచ్చేటటువంటి ఆదేశాలు వేరే, అంటే శాంతి భద్రతలకు సంబంధించి సాధారణమైనటువంటి ఆదేశాలు ఉంటాయి తరహా తప్ప ఎవరి ఫోన్ ట్యాప్ చేయాలనేది ఒక రివ్యూ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఆ రివ్యూ కమిటీ అంటే సాధారణంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు, హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళతో కూడినటువంటి ఉన్నతాధికారుల బృందం ఈ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో నిర్ణయాలు తీసుకుంటుంది. అందువల్ల చట్టబద్ధంగా అనుమతులు ఇచ్చే అధికారం వాళ్లకు ఉంటుంది అనేది స్పష్టంగా కేసీఆర్ తేల్చి చెప్పారనేది. అంటే తద్వారా తాను ఎవరిని ట్యాప్ చేయమని చెప్పేటటువంటి అవకాశం లేదు, చెప్పినా కూడా అది చట్టబద్ధంగా చెల్లుబాటు అయ్యేటటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా ఇది ఉన్నతాధికారుల స్థాయిలోనే ఎవరిని ట్యాప్ చేయాలనే నిర్ణయం తీసుకుంటారు. ఇది మీకు తెలుసు కదా, ఆ మాత్రమే నాకు కూడా తెలుసు. అంతేకాకుండా నాకు సంబంధించి, నా ప్రాణాలకు సంబంధించి కూడా ఏదన్నా ప్రమాదం ఉంటే దానికి ఎవరి నుంచి ప్రాణాపాయం పొంచి ఉంది అనే జాగ్రత్త కూడా వాళ్ళు తీసుకుంటూ వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లు కూడా ట్యాప్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అది తన పరిధిలో పెడతారు తప్ప తన అనుమతితోటి జరగదు అనేది కేసీఆర్ స్పష్టం చేశారంటూ బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నారు. తద్వారా ట్యాపింగ్ వ్యవహారంలో ఈ మొత్తం అంటే ఏం జరిగింది అనే దానికి అధికారులే బాధ్యులు అవుతారు తప్ప ప్రభుత్వ అధినేతగా తనకి చట్టబద్ధమైనటువంటి బాధ్యత ఏమీ ఉండదు అనేది తేల్చి చెప్పేసినట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా మిగిలినటువంటి అంటే బిజినెస్ మ్యాన్లకు సంబంధించినటువంటి ట్యాపింగ్ చేసి ఎలక్టోరల్ బాండ్లు వసూలు చేశారా లేదా అనే దాని విషయంలో కూడా కేసీఆర్ ఒక స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వడమే కాకుండా అసలు ఈ ఎలక్టోరల్ బాండ్స్ నిధులు వీటికి సంబంధించి పార్టీకి ట్రెజరర్ అంటే కోశాధికారి ఉంటారు, తర్వాత పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు తప్ప తన పరిధిలోకి తాను దానికి సంబంధించి సమాచారం ఉన్నప్పటికీ కూడా తాను వాటిని నిరంతరం పర్యవేక్షించే పరిస్థితి ఉండదంటూ స్పష్టంగా చెప్పారు. ఇంకా ఆ ఎన్నికల్లో వాడుకున్నారా లేదా అంటే ఎన్నికల్లో వాడుకోవడానికి అవకాశం ఏమీ ఉండదు అనేది ఒకటి. ఇలా 4.5 గంటల పాటు ఆయన్ని అంటే ఇక ప్రభాకర్ రావు యొక్క సమర్థత అంటే ఎస్ఐబికి రిటైర్ అయినటువంటి అధికారిని 3 ఏళ్ల పాటు ఎందుకు కొనసాగించారంటే సమర్థులైనటువంటి అధికారులను వినియోగించుకోవడం అనేది ప్రభుత్వ విధానంగా ఉంది. అందువల్ల రిటైర్డ్ అధికారులను కూడా సలహాదారులు కానీ వివిధ హోదాల్లోనూ వినియోగించుకున్నటువంటి ఉదంతాలు ఉన్నాయి. కాబట్టి ప్రభాకర్ రావు పనితీరుని బేరీజు వేసుకున్న తర్వాత 3 ఏళ్ల పాటు కొనసాగించడం అనేది సాధారణమైనటువంటి ప్రక్రియలో భాగంగానే జరిగిందని సమాధానం చెప్పడం. కానీ ఇవన్నీ చూస్తే కనుక మొత్తం మీద కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగానే విచారణ ముగిసిందని చెప్తూ ఉన్నారు. ఇవి కౌంటర్ చేసినట్లుగానే ఆయన సమాధానాలు సాగాయి అనేది. ఇంకా భవిష్యత్తులో అంటే ఇప్పుడు తుది ఛార్జ్ షీట్ దాఖలు చేసేటటువంటి పరిస్థితి కంటే ఆ సిచ్యుయేషన్కి వచ్చింది కనుక మరోసారి అంటే కేసీఆర్ చెప్పిన సమాధానాలు ఇవన్నీ అయిన తర్వాత ఇంకొంచెం అంటే మేము చాలా సీరియస్గా ఈ దర్యాప్తుని ముగిస్తున్నాము, చాలా తీవ్రమైనటువంటి దృష్టితోటే పరిగణనలోకి తీసుకుంటున్నాం అనేది తేల్చి చెప్పుకోవడానికి మళ్ళీ మరోసారి కేటీఆర్ని, హరీష్ రావుని, సంతోష్ రావుని అంటే క్లోజ్డ్ సర్క్యూట్లో ఉండేటటువంటి వీళ్ళని అంటే కేసీఆర్ పరిధిలో కేసీఆర్ని సంప్రదించి ఆయన ఆజ్ఞల మేరకు ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి యంత్రాంగంలో భాగంగా ఉన్నటువంటి రాజకీయ యంత్రాంగంలో భాగంగా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావుని మళ్ళీ మరోసారి విచారించిన తర్వాత తుది ఛార్జ్ షీట్ ఫైల్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని పోలీసు వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయంగా కేసీఆర్ని మరోసారి ప్రశ్నించేటటువంటి అవకాశం లేదు. అయితే ఆప్షన్ మాత్రం తమ వద్ద పెట్టుకున్నారు, అవసరమైతే మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తామని. కానీ తుది ఛార్జ్ షీట్కి సంబంధించి మాత్రం పోలీసు విచారణ పరంగా దాదాపు ప్రక్రియ ముగిసినట్లుగానే చెప్తున్నారు.